అన్న మీ పేరన్నా?
సయ్యద్ అమీర్ అలీ, గురజాల నియోజకవర్గం.
ఎక్కడి నుండి వచ్చారన్నా? ఓకే, పల్నాడు జిల్లా నుండి వచ్చారు. ఎంతమంది వచ్చి ఉంటారన్న ఇక్కడికి మహానాడుకి మీరు?
మేము దాదాపు ఒక ముప్పై కార్లు నాలుగు బస్సుల్లో వచ్చాం
ఎందుకన్నా అంత దూరం నుండి ఇక్కడ వరకు?
mahanadu పసుపు పండగ కోసం. మూడు రోజుల పాటు జరిగే mahanadu పండగ పసుపు పండగలాగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ అరాచక పాలన అంతమొందించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు నడుము కట్టి పార్టీ శ్రేణులు సమాయత్తం చేసి వైసీపీ పార్టీని అంతమొందించి ఈరోజు అధికారం వచ్చిన కొత్తగా పదకొండు నెలల్లో ఇక్కడ జరిగే పసుపు పండగకి పార్టీ శ్రేణులందరూ తరలి వచ్చారు. ముసలివారు, యువకులు, మహిళలు కూడా తరలి రావడం మహా విశేషం.
ఎలా ఉంది సభా ప్రాంగణం చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే కడపలో జరుగుతుంది కదా.
ఇదొక నభూతో నభవిష్యత్ లాగా చల్లని వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇంత చల్లగా ఇలాంటి mahanadu జరుపుకోవడం ఎంతో ఆనందం, శుభదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకు మీకు తెలుగు బాగా ఎమోషనల్ అవుతున్నారు మాట్లాడుతుంటే, ఎందుకు తెలుగుదేశం పార్టీ అన్నా ఎందుకు మీకు అంత ఇష్టం అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒక రాక్షస పరిపాలనలో మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు ఎంతో వివక్ష గురి అయి దారుణాలు చ చవి చూసాం. ఎన్నో పోలీస్ కేసులు, ఎన్నో మారణాయుధాలతో దాడులు చేయడం, ఎక్కడ పడితే అక్కడ కొట్టి వాళ్ళందరినీ జైలుకు పంపించడం కూడా చూసాం. మనం చిన్న కార్యక్రమం చేసిన పోలీసులు ఆ రోజు మమ్మల్ని అడ్డుకుని ఎక్కడ ఏ సభలు కూడా పోనీకుండా చేశారు. అవన్నీ తట్టుకుని నిలబడి పోరాటం చేసి ఒక పోరాటంలో గెలిపిన గెలుపు యోధుల్లాగా ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చామని గర్వంతో భుజం తట్టుకుంటూ గుండెల మీద కొట్టుకుంటూ ఈరోజు ఈ సభకు రావడం జరిగింది.
అంటే ఒక సామాన్యుడిగా చెప్పండి, మిగతా పార్టీలకి తెలుగుదేశం పార్టీకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
మిగతా పార్టీలు అంటే చూశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. గతంలో కాంగ్రెస్ పార్టీని చూశారు, ఒక కుటుంబ పాలనకు చూశారు. కానీ జనరంజకమైన పాలన, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంతేవిధంగా రాష్ట్రాభివృద్ధి కోసం, సంక్షేమం కోసం రెండు కళ్ళులాగా చూసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఇటు సంక్షేమం, ఇటు రాష్ట్రాభివృద్ధి రెండిటి మీద ప్రయాణం చేస్తూ మమ్మల్ని అందరినీ కంటికరెప్పలా కాపాడుకుంటారని చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇంతకుముందు మహానాడుకి వెళ్ళారా, ఇదే మొదటి మహానాడా మీరు?
నేను దాదాపు ఇప్పటికీ పదమూడు మహానాడులకు వెళ్ళాను.
పదమూడు మహానాడులకి.
గంటి
ఏంటి పదమూడు mahanadu అంటే ఇంతకుముందు ఇంతకుముందు పదమూడు మహానాడులకి ఇప్పుడు ఈ మహానాడుకి తేడా ఏం గమనించారండి?
అంతకుముందు జరిగిన మహానాడులు పార్టీ సంస్థాగతంగా బలోపేతమై అదొక జరుపుకునే వేడుకలాగా జరిగేది ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా. కానీ ఈ మహానాడుకు ఒక ప్రత్యేకం ఉంది. ఒక నరపూర్రూప రాక్షసుడు పరిపాలించిన జగన్ని తరిమి కొట్టి ఆయన్ని అంతమొందించి మరలా మనం తెలుగుదేశం పార్టీని జెండాని రెపరెపలాడి నారా చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, అమరావతి భవిష్యత్తు కోసం, మన గురజాల నియోజకవర్గ అభి భవిష్యత్తు కోసం ఇక్కడ పాలు పంచుకోవడానికి అందరు రావడం జరిగింది. అదే ఇప్పుడు ప్రతి మనుషుల్లో ఒక రాష్ట్రంలో ఒక జనరంజకమైన పాలన కనిపిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి సాధిస్తాం, మేము మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇలాంటి ప్రభుత్వం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు చాటి చెప్పేలాగా ఈ mahanadu చాటి చెబుతుందని చెప్పి తెలుసు.
అంటే కడపలో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏం చెప్తారండి?
కడపలో అంటే గత కొన్ని యుగాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏలుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ కనీసం ఇక్కడ పోటీ చేయడానికి కూడా భయపడిన రోజుల్లో తెలుగుదేశం పార్టీ నిలబడి పది స్థానాల్లో ఏడు కూటమి స్థానాలు గెలుచుకుని ఈరోజు విజయఢంకా మోగించడానికి mahanadu పసుపు పండగతోటి వారికి మరలా చుక్కలు చూపించడానికి కార్యక్రమం ఇక్కడ పెట్టారని చెప్పి మేము అనుకుంటున్నాం.
మరి పులివెందుల్లో కూడా గెలవబోతున్నారా? వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందా అసలు?
పులివెందుల కాదు, why not one seventy five అన్నారు వాళ్ళు. ఈసారి మేము గర్వంగా చెప్తున్నాం, why not one seventy five Telugu Desam Janasena కూటమి ప్రభుత్వం గెలుచుకుంటుందని సభ తెలియజేసుకుంటున్నాను.
అంటే ఓవరాల్గా మరి తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ ఇంకా గెలవదు, ఇంకా అధికారంలోకి రాదు అని చెప్పేసి అయితే చాలామంది మాట్లాడారు కదా. వల్లభనేని వంశీ కూడా మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ అనేది మునిగిపోయిన నావా, దీన్ని ధర్మాడి సత్యం కూడా తీయలేడని చెప్పి అయితే ఆయన మాట్లాడిన పరిస్థితి.
వాళ్ళ బతుకులే అబద్ధాల పుట్ట, వైసీపీ పార్టీ నాయకుల బతుకులే అబద్ధాల పుట్ట, అవినీతి పుట్ట. వాళ్ళు చెప్పే మాటలు ఈరోజు రాష్ట్రంలో కాదు ఎక్కడా చూసినా చిన్నపిల్లలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు పదకొండు నెలల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసుకొని తెలుగుదేశం పార్టీ ఏ అదైతే చెప్పిందో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అని అవన్నీ చిన్నగా అమలు చేసుకుంటూ ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని కాపాడుకుంటూ రాష్ట్రాభివృద్ధిని మన అమరావతిని అభివృద్ధి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు పయనిస్తున్నారు. ఆయనకి మనం అందరం తోయ చేయూతనిచ్చి ఆయన అడుగులు అడుగులు కలుపుకుని ఆయనకు అండగా ఉండాల్సిన అవసరం ఆంధ్రులకు ఎంతైనా అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సరే.